Hi friends, welcome to AGP TV Telugu YouTube channel. ఈరోజు సరికొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చి ఉన్నామండి. అయితే టాపిక్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పైగా వీడియో చివరి వరకు చూడండి. ప్రముఖ భారత ప్రభుత్వ సంస్థ అయినటువంటి NIACL నుంచి నోటిఫికేషన్స్ అన్ని విడుదల కావడం జరిగిందండి. అయితే ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఏ డిగ్రీ చేసినా ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. అయితే దీని అప్లికేషన్ స్టార్టింగ్ తేదీ 10 September 2024 నుండి స్టార్టింగ్ అవడం జరుగుతుంది. అయితే ఎండ్ తేదీ ఏంటంటే 29 September 2024 వరకు అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది ఉండడం జరిగిందండి. అయితే ఇది పూర్తిగా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలండి. అయితే మీకు వెబ్సైట్లో లింక్ కావాలంటే మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది చూసి మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి వయసు అనేది 21 నుంచి 30 సంవత్సరాల వయసు ఉన్నవారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. జీతం వచ్చేసరికి 50,925 రూపాయల నుంచి 88,000 వరకు మనకి ఇవ్వడం జరుగుతుందండి. దీనికి దరఖాస్తు రుసుము ఏంటంటే అప్లై చేసుకున్న ఫీజు అనేది 100 రూపాయల నుంచి 850 రూపాయల వరకు అండి. విద్యార్హత ఎనీ డిగ్రీ అండి. ఎంపిక విధానం ఏ విధంగా ఉంటుందంటే రాత పరీక్ష. అయితే రాత పరీక్ష తేదీ అనేది 13 తారీఖు నుంచి 17 తారీఖు మధ్యలో ఎప్పుడైనా ఉండొచ్చండి. అయితే జనరల్, ఓబీసీ అండ్ ఈడబ్ల్యూఎస్ వరకు అండి అప్లికేషన్ ఫీజు 850 రూపాయలు ఇవ్వడం జరిగిందండి. అది ఇంకా ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ వరకు అయితే 100 రూపాయలు అండి. అయితే ఇది పూర్తిగా ఆన్లైన్లోనే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. 21 నుంచి 30 సంవత్సరాలు ఎవరైతే వయసు ఉందో వాళ్ళందరూ ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. ఇంకా ఏవో అకౌంట్ పోస్ట్ పేరు వచ్చేసరికి ఏవో అకౌంటెంట్స్కి అయితే 50 వేకెన్సీ ఉన్నాయండి. దీనికి క్వాలిఫికేషన్ ఎంకామ్, ఎంబీఏ, సిఏ ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చండి. ఏవో జర్నలిస్ట్కి అయితే 120 వేకెన్సీ ఉన్నాయి. దీనికి ఎనీ డిగ్రీ, ఏ డిగ్రీ ఉన్నా దీనికి అప్లై చేసుకోవచ్చండి. అయితే ఇంకా పోస్ట్ పేరు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్కి అయితే నెల జీతం 88,000 అండి. అయితే దీన్ని పూర్తిగా ఆన్లైన్ అండి. ప్రిలిమ్స్ రాత పరీక్ష ఉంటుంది. ఆ ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత మెయిన్ రాత పరీక్ష ఒకటి ఉంటుంది. దాని తర్వాత ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేస్తారు. ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. తర్వాత వైద్య పరీక్ష నిర్వహిస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ NIACL administration office notification ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే ఓన్లీ కేవలం ఆన్లైన్లో మాత్రం అప్లై చేసుకోవాలండి. ఆ వెబ్సైట్ తాలూకా అడ్రస్ కింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాని ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. NIACL notification మీరు పూర్తిగా కావాలంటే మీరు కామెంట్స్ ద్వారా మీరు పెడితే మీకు మీ నోటిఫికేషన్ లింక్ మీకు కింద ఇవ్వడం జరుగుతుందండి. అయితే వెబ్సైట్ తాలూకా అడ్రస్ ఏంటంటే www.newindia.co.in మీరు సంప్రదిస్తే వెబ్సైట్లోకి వెళ్తే మీకు ఎలా అప్లై చేయాలంటే మొత్తం డీటెయిల్స్ అన్నీ అందులో ఉంటాయండి. Thank you for watching. ఈ ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా ఫార్వర్డ్ చేయండి.